PCC chief ఎంపికలో తన పేరు పరిశీలనలో ఉండడం దళిత సామాజిక వర్గానికి కాంగ్రెస్ను నమ్ముకొని పనిచేసే సామాన్య కార్యకర్తకు దక్కిన గౌరవమని విప్ అడ్లూరి లక్ష్మణ్ అన్నారు. ప్రభుత్వం కూలుతుందని ప్రజా తీర్పును కేసీఆర్ అవమానిస్తున్నారని చెప్పారు. కేసీఆర్ హయాంలో ప్రతి పథకంలో అవినీతి జరిగిందని, కాంగ్రెస్ ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తామంటున్న ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ మా ప్రతినిధి Raj face to face.
Whip Adluri Laxman గారు ఉన్నారు. సార్ చెప్పండి, రాబోయే రోజుల్లో బీఆర్ఎస్కు మంచి రోజులు రాబోతూ ఉన్నాయి, ప్రభుత్వం పడిపోబోతా ఉంది అనేటటువంటి వాక్యాలు మాజీ సీఎం కేసీఆర్ చేశారు. దీనికి ఏం చెప్తారు సార్?
రాజ్యాంగపరంగా ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రభుత్వాలు కూలిపోతాం అనడం అనేది ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాం. ఇలా ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రభుత్వం కూలిపోతుంది, 2 రోజుల్లో కూడా అధికారంలో మేమే వస్తాము, 2 నెలలు మీరు ఓపిక పట్టండి, మనకే మంచి రోజులు వస్తాయి అని అంటే ఇలా గెలిచి 7 నెలలు 8 నెలలు కావస్తుంది. ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు పదవి బాధ్యత తీసుకున్న తర్వాత తెలంగాణ ప్రజలు మార్పు కోరుకొని 10 సంవత్సరాలు మీరు రాజ్యమేలి గత ఇదే సంవత్సరం ఇదే జూన్ మాసంలో సంవత్సర కాల క్రితం ఏం మాట్లాడినారు మీరు? మూడోసారి మేము అధికారాలు మేమే వస్తాము, మేము అనేక పథకాలు చేసినాము, ప్రజలు మా వెనుకనే ఉన్నారని చెప్పి ప్రతి జిల్లాలో పెద్ద ఎత్తున మీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ మీటింగ్లు పెట్టుకున్నారు. గులాబీ జెండాలు గులాబీ కండులతోని టపాకాయలు కాల్చుకుంటా గుర్రాల మీద తిరుగుకుంటా హంగామా హంగామా చేసిండ్రు. మేమే రాజ్యం వెళ్తాం, మాదే రాజ్యం, మేము పథకాలు, మూడోసారి ముఖ్యమంత్రి ముచ్చటగా ముఖ్యమంత్రి మీరే అని చెప్పి మాట్లాడారు. ఏమైంది అని చెప్తున్నా.
ఇప్పటికే బీఆర్ఎస్ హయాంలో మొదలుపెట్టినటువంటి పథకాలు కూడా పూర్తి స్థాయిలో తొలగించారు. అటు గొర్రెల పంపిణీ కావచ్చు, చేప పిల్లల పంపిణీ కావచ్చు, వీటితో పాటుగానే అనేక పథకాలను నిలిపివేశారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను పూర్తి స్థాయిలో కూడా అమలు చేయలేదు. ఇప్పటికే వ్యతిరేకత కూడా మొదలైంది. అది బీఆర్ఎస్కు కలిసి రాబోతా ఉందనేది కూడా నిన్న ఫామ్ హౌస్లో పార్టీ శ్రేణుల మీటింగ్లో చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఉన్న కార్యకర్తలు చేయి దాటిపోవద్దు, ఉన్న కార్యకర్తలు కాపాడుకోవాలి. ఆ తెలంగాణ ఇచ్చిన తల్లి ఆశ భాష ఆ మాటతనంతో ఆ మాట చతుర్థతోని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మేము ప్రవేశపెట్టిన గొర్రెల పథకాలు, మేము మా హయాంలో పట్టుకొచ్చి మా ప్రభుత్వం హయాంలో పట్టుకొచ్చిన పథకాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిలిపివేసిందని మాట్లాడమని అవివేకం. ఆ పథకాల్లో జరిగిన అవినీతి, ఆ పథకాలను అడ్డం పెట్టుకొని ఏదైతే యాదవ సోదరులకు కుర్మ సోదరులకు ఏదైతే మీరు ఇస్తానన్న పథకాలలో జరిగిన అవినీతుల మీద ప్రభుత్వం ఒక విచారణ చేసి దాని లక్షలాది రూపాయల ప్రభుత్వ డబ్బులు ఆ పథకాల పేరు మీద దోసుకున్న అధికారుల మీద ఏదైతే చర్య తీసుకున్న ప్రక్రియలో భాగంగా తప్ప ఈరోజు కళ్యాణ లక్ష్మి బంద్ కాలే, షాదీ ముబారక్ బంద్ కాలే, ఆసరా పింఛన్ బంద్ కాలే, ఏ పథకం బంద్ కాకుండా ఇంకా 4 గ్యారెంటీ పథకాలు ఇచ్చిన పథకాలను మీరు ఒక్కసారి ఆలోచన చేయమని కేసీఆర్ గారు యాగాలు చేస్తాడు, యజ్ఞాలు చేస్తాడు, హోమాలు చేస్తాడు కదా. ఆయన పొద్దున్న లేస్తే దేవుని దండం పెట్టుకుంటాడు కదా.
ఆయన రాష్ట్రాన్ని అప్పచెప్పే పరిస్థితి రోజు ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంది?
సార్ ముఖ్యంగా చెప్పండి, పార్టీ ఫిరాయింపులను ఎందుకు ప్రోత్సహిస్తూ ఉన్నారు? ప్రతిపక్ష హోదా దక్కకుండా చేసేటటువంటి ప్రయత్నం kcr చేశారు. అప్పుడు 12 మంది ఎమ్మెల్యేలను తన పార్టీలో విలీనం చేసుకున్నాడు, ఎల్పీని విలీనం చేసి. ఇప్పుడు మీరు అదే చేయబోతా ఉన్నారా?
అలాంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా మేము లేమండి. మేము గెలిచిన నెలలవుతుంది. మా ఆలోచన విధంగా మా నాయకత్వ, మా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఆలోచన విధానం అది కాదు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టు ఏదైతే పథకాల మీద రేపు ప్రజలు కాంగ్రెస్ పార్టీ పక్షాన మొన్న పార్లమెంట్లో మా పార్టీ ఆ అడ్రస్ గల్లంత అయిపోయింది, డిపాజిట్లు కూడా కోల్పోయినాము. లాస్ట్కు ఎన్నికలు జరుగుతుంటే ఓట్లేసే రోజు కూడా మేము పోయి మా బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ మాకేసుకోకుండా బీజేపీకి ఓటు పోయిన దుస్థితి దిగజారిపోయిన మా భవిష్యత్తు లేదని చెప్పి వాళ్ళు వస్తున్నారు తప్ప మేము ఎవరిని కూడా పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహించలేము. ఎవరిని కూడా ప్రత్యేకంగా మేము తాయిలాలు చూపెట్టి వాళ్ళ లెక్క తాయిలాలు చూపెట్టి మేము పార్టీలో చేర్చుకుంటలేము. వాళ్ళ యొక్క నిర్ణయం ప్రకారము పార్టీ నాయకత్వం నిర్ణయం ప్రకారం జరుగుతుంది తప్ప వ్యక్తిగతంగా ఎక్కడ కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం నియోజకవర్గంలో జరగలేదు. ఆ ఎమ్మెల్యేలను మేము ఆశ్చర్యపెడతలేము.
పీసీసీ విషయంలో కూడా మీ పేరు ప్రధానంగా చర్చ జరుగుతూ ఉంది. ఎట్లా ఉంది సార్? మీ సామాజిక వర్గానికి వచ్చే ఛాన్సెస్ ఉంటే మాత్రం మీ పేరు ప్రధానంగా వినిపిస్తూ ఉంది, మొదటి స్థానంలో కూడా ఉన్నట్లు చెప్తా ఉన్నారు.
ఒక సామాన్య కార్యకర్తను అంటే ఎన్ఎస్యూఐ నుంచి యూత్ కాంగ్రెస్ నుంచి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్నిసార్లు ఓడిపోయినా పార్టీ జెండా పట్టుకొని భుజం మీద పట్టుకున్నటువంటి నాకు నా పేరు పరిశీలనకు తీసుకొచ్చినందుకు ప్రత్యేకంగా ఈరోజు మీ ఛానల్ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నా పేరు సూచన చేసే ప్రతి ఒక్క నాయకుడికి రెండు చేతుల దండం పెట్టి వారికి నమస్కరించి నేను వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాననేటటువంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ జానకి రెడ్డితో రాజు, Swatantra TV, హైదరాబాద్.